హాయ్ అండి, ఈరోజు మీ ముందుకి 19 ఎకరాల కొబ్బరి తోట అయితే సేల్కి తీసుకొచ్చానండి. ఈ 19 ఎకరాల కంప్లీట్గా కూడా కొబ్బరి సాగు చేశారండి. ఈ ల్యాండ్ యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ బై తిరువూరు ఉంటుందండి. ఈ ల్యాండ్ అయితే తార్ రోడ్ నుంచి సెకండ్ బిట్ అండి. తార్ రోడ్ నుంచి జస్ట్ ఒక 60-70 మీటర్ల వరకు ఉంటుందండి ఈ ల్యాండ్కి రావడానికి రోడ్డు. 3 బోర్లు ఉన్నాయండి. ఇప్పుడు మీరు ఒక బోర్ చూశారు, ఇంకో 2 బోర్లు చూపించలేకపోతున్నాను. 3 బోర్లు కూడాను 2.5 అంగుళాల వాటర్ అయితే వస్తాయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఎనీ టైం అంటే సమ్మర్లో కూడా సేమ్ వాటర్ వస్తాయండి, తగ్గటం అట్లేం ఉండదు. 2.5 అంగుళాలు ఎప్పుడు అంతే కన్స్టెంట్గా వస్తుంటాయండి వాటరు. ఇవి క్రాప్ స్టార్ట్ అవుతుందండి ఇప్పుడే. కొన్ని చెట్లకైతేను ఇలా గెలలు స్టార్ట్ అయ్యాయండి రావటం. ఇంకా కొన్ని చెట్లు అయితే రావట్లేదు. హీలింగ్లోకి రావటానికి ఇంకా 1 ఇయర్ పడుతుందండి కంప్లీట్గా. ఇది 4వ సంవత్సరం మొక్క అండి. మంచి వెరైటీ అండి, బాగున్నాయి. వచ్చిన కాయలు కూడా రౌండ్గా బాగున్నాయండి కొబ్బరి. ల్యాండ్ వచ్చేసి స్క్వేర్ బిట్ అండి. 19 ఎకరాలు కూడాను స్క్వేర్ బిట్ అండి. 4 పలకలుగా సౌగానే ఉంటుంది. వీళ్ళు కాస్ట్ వచ్చేసి ఒక్కో ఎకరానికి గాను 30 లక్షలుగా చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు, స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. డాక్యుమెంట్స్ అంతా వెరీ క్లియర్ అండి. లింక్ డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి దీనికి. డాక్యుమెంట్స్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.